హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి ఉండలు చేశానండి. స్వీట్ షాప్లో కొనుక్కునే స్టైల్లో చేశానండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా కొబ్బరిని తురిమేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నానండి. ఈ కొబ్బరి ఉండలకి మెజర్మెంట్స్ అండి. మూడు కప్పులు కొబ్బరి తురుముకి నేను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకున్నానండి. ఈ కొబ్బరిని వేసేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. తర్వాత బెల్లం తురుము కూడా వేసేసుకుని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నానండి, కొబ్బరికి బెల్లం కలిసిపోయే వరకు. తర్వాత నేను తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. దీనికి పాకమేమి రావవసరం లేదండి. మనకి ఉండకు వస్తుందో లేదో దగ్గరకు వచ్చాక ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా దగ్గరకు వచ్చాక నేను ఐదారు యాలకులను దంచుకుని వేసేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసానండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడు, వేడి పట్టే వాళ్ళైతే వేడి మీద ఉన్నప్పుడే ఉండలు చేసుకోవచ్చండి. నేను ఒక ఐదు నిమిషాలు చల్లారిపోయిన తర్వాత చన్నీళ్ళలో చేయి తడుపుకుంటూ కొబ్బరిని ఉండలుగా చేసేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి ఉండలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం Usha Pavan one three two five ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.